అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా headlines.
Andhra Pradesh mineral development corporation కార్యాలయంలో సీజ్ చేసిన విజయవాడ పోలీసులు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని వెలికితీసేందుకే కొత్త ప్రభుత్వం దృష్టి సారించిందని తెలుస్తోంది. ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి నివాళులర్పించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పథకాలకు శ్రీకారం చుట్టిన మొదటి వ్యక్తి ఎన్టీఆర్ అంటూ కితాబు. చిత్తూరు పట్టణం గాంధీ కూడలిలో ఎన్టీఆర్ విగ్రహం పునఃప్రతిష్ఠ. పాల్గొన్న మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదు. పలమనేరు ఇన్ఛార్జ్ డీఎస్పీ విష్ణు రఘువీర్. ఎన్నికల ఫలితాల అనంతరం పాత కక్షలు మనసులో పెట్టుకుని దాడులకు పాల్పడవద్దని హితవు.
మదనపల్లి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలుపొందడంతో ఎన్నికల కోడ్ అమలులో ఉన్న కారణంగా ఎన్టీఆర్ విగ్రహానికి 6వ తేదీ ముసుగు తొలగించడంతో నేడు మదనపల్లె పట్టణం ఎన్టీఆర్ సర్కిల్లోని ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి గజమాలతో సత్కరించి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ గర్వించదగ్గ వ్యక్తిగా ఎన్టీఆర్ చేసిన సేవలు మరువరానివని అన్నారు. వారి స్ఫూర్తితో సామాజిక న్యాయం పాటిస్తూ పాలన అందిస్తున్నారని, ప్రస్తుతం జరిగిన ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించి చంద్రబాబు నాయుడు నాలుగో మారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఉన్నారని అన్నారు. మదనపల్లి అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో town bank Vidyasagar, councillor Tulasi Ramakrishna, Neelakantha, Babu Naidu, Eswaramma colony Chandrasekhar Naidu, Modam Siddappa, Umesh, Puli Mahalakshmi, Radha, Lakshmidevi, Nagamani, Mumtaz, GN Naidu, Kamalamari Krishna, Jayachandra, Balamani Sekhar, GN Naidu, Guruprasad పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఒక్కసారిగా వైఎస్ఆర్ పార్టీకి తుడిచిపెట్టేసింది. వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ కూడా కానీ కనపడడానికే కష్టమైపోయింది. ఇది ప్రజా నిర్ణయం. 9 నెలల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన, పార్టీ ఏర్పాటు చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఘనత పెద్దలు స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారికే దక్కుతుంది. ఈ పార్టీ ఆ రోజు పెట్టింది ఆయన బడుగు బలహీన వర్గాల కోసం, అందరి జీవితాల్లో వెలుగు రావాలని చెప్పి, అందరికీ సమానత్వం రావాలని చెప్పి, ప్రతి ఒక్కరికి కలుపుకొని ఒక మంచి పరిపాలన చేయాలని చెప్పి ఒక ఆశతో పెద్దలు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఈ పార్టీ స్థాపించడం జరిగింది. దానికి అదే విధేయతతో, అదే బాధ్యతతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రతి ఒక్కరి పేదల ఆశాజ్యోతిగా పనిచేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. 14.5 సంవత్సరం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు దాదాపు 20 సంవత్సరాలకు దగ్గరికి, 19.5 సంవత్సరం అంటే 20 సంవత్సరాలకి ఆయన చేరబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు, 33,000 ఎకరాల రాష్ట్ర రాజధాని, ప్రతి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి, బడుగు బలహీన వర్గాల వాళ్లకు ఆశాజ్యోతి, అదేవిధంగా బీసీల కోసం పూర్తిగా ఒక ప్రత్యేక చట్టం తీసుకుని వచ్చి బీసీల అభివృద్ధి కోసం పనిచేయడం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం ప్రత్యేక ప్రణాళిక తీసుకుని వచ్చి, మేనిఫెస్టో తీసుకొచ్చి వాళ్ళ కోసం పనిచేసిన చరిత్ర, చేయబోయే చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈ పార్టీకి నిలబెట్టిన పెద్దలు ఎన్టీ రామారావు గారికి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ 6వ తేదీ వరకు ఉందని చెప్పి మేము వచ్చి పూలహారం వేయలేదు. ఈ రోజు వచ్చి ఇక్కడ ఇంత ఘనంగా అందరూ కలిసి ఎన్టీ రామారావు గారికి స్మరించి పార్టీ రూపకర్త, ఆంధ్ర తెలుగు రాష్ట్రాల ప్రజల రూపకర్త అయిన
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లక్షల కోట్ల అవినీతి జరిగిందనే ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో విచారణకు అవసరమైన ఆఫీస్ సమాచారం తస్కరణకు గురి కాకుండా పోలీసుల కట్టుదిట్టమైన భద్రత కల్పించారు. గనుల శాఖలో అన్ని తానే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ కంపెనీ చక్రం తిప్పారని, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఆ అవినీతి భరతం పడుతుందంటూ ప్రచారం జరుగుతోంది.
ఏపీఎండీసీ అంటే Andhra Pradesh mineral development corporation, Andhra Pradesh రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ. వైసీపీ హయాంలో గనుల శాఖ ప్రభుత్వానికి అత్యధిక ఆదాయం సమకూర్చింది ఆ శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సమర్థవంతమైన పనితీరుతోనే ఇదంతా సాధ్యమైందని అధికార వర్గాలు చెబుతుండేవి. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది. కొత్త సీఎం చంద్రబాబు నాయుడు ఈ నెల 12న పరిపాలన పగ్గాలు చేపడుతున్నారు. ఆయనకు వైసీపీ మాజీ గనుల మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆగర్భ శత్రుత్వం నెలకొని ఉండడంతో ఏదేమైనా కొత్త ప్రభుత్వం పాత ప్రభుత్వం బాటే పట్టింది. గత పాలనలో జరిగిన అవినీతిని తవ్వితీయాలని కంకణం కట్టుకుంది.
ఈ క్రమంలో రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి అస్మదీయులకు తస్మదీయులకు చేసిన చేయని సంతర్పణల గురించి విచారణ నిమిత్తం ఆ సంస్థ కార్యకలాపాల సమాచారం తస్కరణకు గురికాకుండా క్రిమినల్ కేసుల నమోదుకు వీలుగా కొత్త పాలకులు ఆ సంస్థకు తాళాలు బిగించేశారు. అర్ధరాత్రి గనుల శాఖ ఏపీఎండీసీ కార్యాలయాలను పోలీసులు సీజ్ చేశారు. గనుల శాఖ డైరెక్టర్గా ఎండీసీ ఎండీగా యువరాజ్ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటిదాకా గనుల శాఖ డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ వైస్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్గా అన్ని పదవులు నిర్వహిస్తున్న వెంకటరెడ్డిపై శుక్రవారం రాత్రి ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. బదిలీ అయిన వెంటనే పోలీసులు అప్రమత్తమయ్యారు. అర్ధరాత్రి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని గనుల శాఖ కార్యాలయం, తాడిగడప సమీపంలోని రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ కార్యాలయాలను ప్రభుత్వం తమ ఆధీనంలోకి తీసుకుని సీజ్ చేసింది. కార్యాలయంలోని అన్ని విభాగాలను పోలీసులు సోదాలు చేసి పూర్తిగా తమ స్వాధీనంలోకి తీసుకున్నారు. కీలకమైన ఫైళ్లు, హార్డ్ డిస్కులు, ఇతర సమాచారం బయటకు వెళ్లకుండా ఉండేందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రభుత్వం ఈ విషయంలో ఓ నిర్ణయం తీసుకునే వరకు ఆఫీస్ మూసే ఉంటుందని ఉన్నతాధికార వర్గాలు తెలిపాయి. కాగా గనుల శాఖ ఆధ్వర్యంలో ఇష్టానుసారంగా బీచ్ శాండ్, బైరటీస్, ఇసుక, బొగ్గు, ఇతర ఖనిజాల వేలం, టెండర్లు, అమ్మకాలు జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. తద్వారా వేల కోట్ల అవినీతి జరిగిందని విమర్శలు ఉన్నాయి. వైసీపీ ముఖ్యులకు వెంకటరెడ్డి భారీ లబ్ధి చేకూర్చారనే ఆరోపణలు ఉన్నాయి. ఏపీఐఐసి భవనంలోని తన కార్యాలయంలో గనుల శాఖ అధికారుల సమక్షంలో ఆయన ఛార్జ్ తీసుకున్నారు. అనంతరం గనుల శాఖ కార్యకలాపాలు చేపట్టిన ప్రాజెక్టులు, కీలక అంశాలపై 2 గంటల పాటు సమీక్ష చేశారు.
ల్యాండ్ను కూడా వీళ్ళు అమ్ముకోవటం జరిగింది. బయట మండలాల ప్రజలందరికీ కూడా బయట మండలాలకు 10 లక్షలకు ఒక ప్లాట్ అమ్మేయటం జరిగింది వైసీపీ నాయకులందరూ కూడా. ప్రజలకు పట్టాలు ఇచ్చేది, ఇండ్లు కట్టేదానికి మేము వ్యతిరేకం కాదు, కానీ అమ్ముకోకూడదు. ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు కానీ, ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు కానీ, ఎంపీకి సంబంధించిన మనుషులు కానీ ప్లాట్లు తూకం వేసి సంతలో అమ్మినట్టు అమ్మేశారు. ఇవన్నీ కూడా ప్లాట్లంతా కూడా ఈరోజు ప్రజలు దిమ్మ తిరిగే తీర్పు ఇచ్చినారు. పీలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలు వీళ్ళు చేసిన పనులు ఇంత అంత కాదు. ఈరోజు సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఉంది. ఆ రోజు ఎన్ని ఎకరాలు భూ ఆక్రమణ అయింది, వాటికి ఆమె భూ ఆక్రమణ అయింది తప్పు చేసిందని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాటికి కూడా మళ్ళీ ఎన్ఓసి ఇచ్చినారు. నో ఆబ్జెక్షన్ సర్టిఫికెట్లు వీళ్ళు ఆఫీసర్ల పైన ప్రెషర్ పెట్టి, అప్పుడుండే కలెక్టర్ పైన వాళ్ళపైన ప్రెషర్ పెట్టి ఈరోజు ఆ పర్మిషన్లు ఇచ్చినారు. అవి కూడా రివ్యూ చేస్తామన్నీ. ఈరోజు పాత ఆఫీసర్లు ఎవరైతే తప్పు చేసినా వాళ్ళు కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈరోజు ఏదైతే భూ ఆక్రమణ జరిగిందో ఇంచితో సహా చెరువులు, గుట్టలు, కుంటలు ఏవీ లేవు పీలేరులో. ఒకప్పుడు కడప రోడ్డు కావచ్చు, తిరుపతి రోడ్డు కావచ్చు, చిత్తూరు రోడ్డు కావచ్చు, కలిగిరి రోడ్డు కావచ్చు, గుట్టలు ఉండే, ఏమి లేవు. తర్వాత ఎన్హెచ్ సంబంధించిన రోడ్డు పేరుతో విధ్వంసం చేశారు. ఎన్హెచ్కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ప్రైవేట్ కంపెనీకి ఎవరికో వచ్చింది రోడ్డు, వాళ్ళు చెరువుల్లో మట్టి ఎత్తేయటము, గుట్టలు సదరం చేసేయటము, వీళ్ళకి ఎమ్మెల్యేకి ఎంపీకి వాళ్ళకు ఉండే చెంచాలకు డబ్బులు ఇచ్చి లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి నేచర్ను, ప్రకృతిని అంతా విధ్వంసం చేశారు ఎన్హెచ్కి సంబంధించిన రోడ్డు పేరుతో. అవి కూడా రివ్యూ చేస్తాం ఖచ్చితంగా. సరే, ఎన్ని క్యూబిక్ మీటర్లు మట్టి ఏ చెరువులు ఎత్తమన్నారు, ఏ గుట్టను కొట్టమన్నారు, వాళ్ళకి ఏ అధికారం ఉంది చెప్పండి. ప్రకృతిని మనము నాశనం చేసి రోడ్డు పేరుతో రోడ్డు వేయాల అని పద్ధతి ఉంది. ఎక్కడి నుంచి మట్టి తోలాలా, ఎంత దూరం నుంచి తోలాలా అనేది వాళ్ళకి డబ్బులు వస్తాయి మట్టి తోలిన దానికి. ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు? ఇరిగేషన్ చెరువులు తీయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గుట్టలు తీయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకున్నారా లేదా అన్నీ కూడా రివ్యూ చేస్తాం. ఎవరైతే
తోగట వీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం మదనపల్లె పట్టణం నీరుగట్టువారిపల్లెలో వెలసిన చౌడేశ్వరిదేవి ఆలయంలో అమ్మవారికి తోగట వీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో 108 కొబ్బరికాయలు కొట్టి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మొక్కును చెల్లించుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలిస్తే అమ్మవారికి 108 కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకుంటున్నామని మొక్కుకోవడంతో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంతో పాటు మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా ఘన విజయం సాధించడంతో ఆలయం వద్ద 108 కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కును చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ ఆలయ కమిటీ కోసం 1 ఎకరం భూమిని అనాథ శరణాలయం నిర్మాణం కోసం ఇప్పించేందుకు హామీ ఇచ్చారు. Modem Venkataramana, Uppu Ramachandra, R Neelakantha, KV Nagaraju, Uppu Chandrasekhar, Kamalamari Krishna, Gautam school Lakshminarayana, Bhuvaneshwar Satya, Venkatesh, Chowdappa, Jayachandra, Balamani Sekhar, Erraballi Venkataramanareddy, Prabhakar, Lokesh, Kalagada Venugopal, JCP Venu, Eshwar Naidu, GM Naidu, Bellereddy Prasad, మాజీ councillor Anjaneyulu, Ratnaiah, crusher incharge Purushottam, Mallikarjuna Naidu, Nadendla Sivaprasad, Shamsheer, Raghupathi Naidu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు మోడెం వెంకటరమణ గారికి, సిద్ధప్పన్న గారికి, కమలమారి కృష్ణన్న గారికి, ఎక్స్ కౌన్సిలర్ రమణన్న గారికి, నీలకంఠన్న గారికి, అదే నాగరాజన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలు బండి నాగరాజన్న గారికి, అదేవిధంగా కృష్ణన్న గారికి, అదేవిధంగా మా అన్న రామూర్తన్న గారికి, రత్నమయ్యన్న గారికి, ఆంజనేయులు గారికి, ఇంకా తొగట వీర క్షత్రియ పెద్దలందరికీ ఈరోజు మీ ఐక్యతే మహాబలం.
ఈరోజు మదనపల్లిలో ఎన్ని కుల సంఘాలు ఉన్నాయి, మీరు కళ్యాణ మంటపం కట్టారు, అదేవిధంగా అమ్మవారి చౌడేశ్వరమ్మ గారి గుడి కట్టారు. అన్ని విధాలుగా మీరు కలిసికట్టుగా చీటీలు వేసుకుంటూ ఐక్యత చాటుతూ మదనపల్లికి ఆదర్శంగా తొగట వీర క్షత్రియులు నిలబడడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా మనం ఏదైతే మాట ఇచ్చామో తొగట వీర క్షత్రియులకు 1 ఎకరా స్థలం బైపాస్లో ఇస్తామని చెప్పి తప్పకుండా తప్పకుండా ఆ మాట కట్టుబడి ఉన్నాము. బరియల్ గ్రౌండ్ అడిగినారు, అది కూడా ఇస్తాము అని ముఖ్యమంత్రి గారికి ఒక స్పెషల్ దీనిపైన టౌన్లో ఎక్కడెక్కడ బరియల్ గ్రౌండ్ సమస్యలు ఉన్నాయి అవన్నీ పరిష్కారం చేస్తూ అందరికీ తప్పకుండా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇదే కాకుండా ఈరోజు ఏ ఒక్క కార్యక్రమం కూడా చూస్తే మీరు ఎప్పుడు ఎక్కడ చేస్తే కూడా మన అమ్మవారి ఆలయంలో చేస్తే చాలా బాగా చేస్తారు, చాలా బాగా.
ఎన్నికలు ముగిసిన తర్వాత పుంగనూరులో దాడులు, ప్రతిదాడులకు ఎవరు ప్రయత్నించినా చర్యలు తప్పవన్నారు.
ఇరు పార్టీల నాయకులు సంయమనం పాటించాలి. గతంలో తమపై కేసులు పెట్టారనే నెపంతో దాడులకు ప్రయత్నించవద్దు. గతంలో పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. చర్యలు మరో రకంగా ఉంటాయన్నారు. ఏ పార్టీ వారైనా సరే దాడులకు పాల్పడితే పోలీసులకు సమాచారం అందించాలని, తద్వారా కేసులు నమోదు చేస్తాం. గతంలో తమపై దాడులు జరిగాయని ప్రతి దాడులకు పూనుకోవద్దు డీఎస్పీ రాజకీయ పార్టీ నేతలను కోరారు.
సహించబోము అని చెప్పడానికే ఈ మీటింగు. బోత్ పార్టీస్ని పిలిపించి చెప్పడం జరిగింది. దయచేసి ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా లేకపోతే మనస్పర్ధలు ఉన్నా, గతంలో మా మీద కేసులు పెట్టారు, మా మీద ఏదో అన్యాయంగా అక్రమంగా కొన్ని మమ్మల్ని నిర్బంధించారు అని రకరకాలుగా వాళ్ళు చెప్తున్నారు. ఉండొచ్చు కాక అది ఇప్పుడు ఉండదు అలాగా. సో నిజాయితీగా ఉంటారు పోలీసులు, మాకేమి నిష్పక్షపాతంగానే ఉంటాము, మాకేమి ఎవరు నెత్తిన కిరీటం పెట్టేది ఏమి ఉండదు దీంట్లో.
చిత్తూరు నగరంలోని గాంధీ కూడలి వద్ద ఎన్టీఆర్ విగ్రహాన్ని టీడీపీ శ్రేణులు పునఃప్రతిష్టాపన చేశారు.
చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మాజీ మంత్రి Palamaner MLA Amarnath Reddy, Puthalapattu MLA doctor Kalikiri Muralimohan, Chandragiri MLA Pulivarthi Nani, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు రాష్ట్ర కార్యదర్శి గురజాల సందీప్ ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించారు. ఓవైపు జోరువాన కురుస్తున్న లెక్క చేయకుండా విగ్రహ ప్రతిష్ఠ గావించారు. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన అన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని గత వైసీపీ ప్రభుత్వం అన్యాయంగా తొలగించి తెలుగువారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. అయితే గత ఎన్నికల్లో టీడీపీ పార్టీ భారీ సీట్లతో అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రతిష్టాప చేశారు. మరియు జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
2019 ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏదైతే దాదాపు 30 సంవత్సరాల మునుపు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందో ఆ విగ్రహాన్ని తీసివేయడం జరిగింది అప్పటి ప్రభుత్వంలో. ఆ రోజే కూడా మేము కలెక్టర్ గారితో చెప్పాం, అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులతో చెప్పాం, అయ్యా ఇప్పుడుది కాదు ఇది ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి విగ్రహం. ఆనాడు ఏఎస్ మనోహర్ గారు మున్సిపల్ చైర్మన్గా, అదేవిధంగా జిల్లాలో ఉండేటువంటి అందరూ శాసనసభ్యులు, గోపాలకృష్ణారెడ్డి గారు మంత్రిగా, రామకృష్ణారెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా, అందరూ శాసనసభ్యుల శిలాఫలకం కూడా దానిపైన ఉంటే దాన్ని హై హ్యాండెడ్గా తీసి ఎత్తుకు వెళ్ళి మా పార్టీ ఆఫీస్లో ఆ రోజు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా, రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, అప్పటి అధికారులు, అప్పటి అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు మరి ఆ విగ్రహాన్ని తీసివేస్తే మేము ఎంత ప్రయత్నం చేసినా ఆ రోజు మేము తిరిగి ఆ విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకునేటువంటి పరిస్థితి లేకపోయింది. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఇక్కడే గాంధీ యొక్క స్టాచ్యూ ఏదైతే ఉందో దాని పక్కన అప్పటి ఉన్నటువంటి శాసనసభ్యురాలుగా ఎవరైతే కీర్తిశేషులు మరి డికే ఆదికేశవులు గారి సతీమణి గారు ఆ రోజు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసి ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించాలని చెప్పి ఆ రోజు ఆమె కోరిక మేరకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటగా విగ్రహం ఇక్కడికి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పుడు విగ్రహం పెట్టాం, కానీ ఇక్కడ మళ్ళీ జిల్లాలో ఉండేటువంటి ఇంకా చాలామంది శాసనసభ్యులందరూ కూడా ఉన్నారు. మేము ఆ రోజు ఏదైతే చెప్పామో ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా తీసుకొచ్చి మేము పెడతాం అని చెప్పి ఆ రోజు మేము ఇదే పత్రికా ముఖంలో ఆ రోజు మాట్లాడాం. కాబట్టి ఎన్నికల కోడ్ అయిపోయిన వెంటనే ఈరోజు ఇక్కడ మేము విగ్రహం పెట్టాం. అదేవిధంగా రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఈ జిల్లాలో ఉండేటువంటి శాసనసభ్యులందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా కూడా ఈ జిల్లాలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులు, ప్రజలందరితో కూడా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క విగ్రహాన్ని అన్వీల్ చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ఒకటి, విగ్రహాన్ని అన్వీల్ చేయలేదు, ఇన్స్టలేషన్ మాత్రం దాని మీద పెట్టాం. మళ్ళీ ఈ జిల్లాలో ఉండేటువంటి శాసనసభ్యులందరూ కూడా కలిసి, జిల్లాలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా కలిసి ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ జిల్లాలో భవిష్యత్తులో ఎవరూ చూడని విధంగా చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మద్యం పాలసీపై సీఎంఓలో వాడి వేడి చర్చ. తుది నిర్ణయం కోసం ఈ నెల 14వ తారీఖున ప్రభుత్వ ఉత్తర్వులు. ప్రస్తుతం ఉన్న మద్యం పాలసీని రద్దు చేస్తున్న నూతన ప్రభుత్వం కొత్త పాలసీని ముందుకు తేనుంది.
ఇప్పుడున్న డిస్టిలరీస్ అన్నిటి లైసెన్స్లను రద్దు చేయనుంది. రాష్ట్రంలో ఉన్న 3600 మద్యం దుకాణాలకు టెండర్ సిస్టమ్ ద్వారా ఇవ్వనున్నారు. టెండర్ విధానంలో రూరల్ ప్రాంతంలో ఒక షాప్కి 45,000గా, అర్బన్ ఏరియాలో 55,000గా డిపాజిట్ చేసే విధంగా నిర్ణయించారు. కల్తీ లేని మద్యాన్ని తిరిగి పాత బ్రాండ్లను వినియోగదారుడికి అందించే విధంగా మార్పులు చేపట్టారు. గత ప్రభుత్వంలో ఊరు పేరు లేని డిస్టిలరీస్కు పర్మిషన్ ఇవ్వడంతో ఇష్టారాజ్యంగా దోపిడీ చేసిన జగన్ ప్రభుత్వం దీనిపై ఎంక్వైరీ కూడా వేయడం జరుగుతుంది. ప్రభుత్వ పెద్దలు తెలియజేయడం జరిగినది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.